యాభై ఐదు రోజులుగా నిర్విరామంగా ఈ యొక్క కథనాలను ప్రచారం చేస్తున్నాం. వెయ్యి అడుగుల ప్రయాణం ఒక్కడుగుతూ అన్నట్టు సమాజంలో మార్పు రావటమే మా ఉద్దేశం. సమాజ హితం కోసం ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడానికి దమ్మున్న ఛానల్గా తెలుగు రాష్ట్రాలలో మేము ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు విద్యార్థి సంఘ నాయకులు, మేధావులు, రాజకీయ నాయకులు పార్టీలకు అతీతంగా స్పందిస్తూ మేము ప్రతిరోజు ఎయిట్ పిఎంకి స్పెషల్ బులెటిన్లో ఈ కార్పొరేట్ దందాలో జరుగుతున్న అవినీతి దందా ప్రక్షాళన దిశగా ఏమేమి మార్పులు చేయాలి, ఏమేమి చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాలను ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేయలేకపోతున్నారు, కారణాలు ఏమైనా కూడా అధికారులు, మంత్రులు ఎవరూ పట్టించుకోకపోతే సమాజ హితం కోసం ప్రైమ్ నైన్ దీన్ని ఒక ఎనాలిసిస్ చేసి, రీసెర్చ్ చేసి కథనాలను మీకు ప్రచారం చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు స్పెషల్ డిబేట్లో అంశం తెలుగు రాష్ట్రాల్లో ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థ ఉంది, అలాగే స్కూల్ ఎడ్యుకేషన్ ఉంది. ఏదేమైనా డిగ్రీలలో ఆన్లైన్ సిస్టమ్ ఉండి ఫీజు నియంత్రణ వరకు ఉంది. కానీ ప్రైమ్ నైన్ కథనాలతో ఢిల్లీలో ఉన్న బీజేపీ గవర్నమెంట్ ఒక ఫీజు నియంత్రణ కమిటీని తీసుకొచ్చింది, చట్టం చేసింది. అసెంబ్లీలో వాళ్ళ ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఒక బిల్లు ద్వారా ప్రైవేట్ స్కూల్స్లో, ప్రైవేట్ కాలేజీల్లో ఒక అడ్మిషన్ సిస్టమ్ తీసుకొచ్చి ఆన్లైన్ అండ్ ఫీజు నియంత్రణ చేసింది. అలాగే తమిళనాడులో చేశారు. మన తెలుగు రాష్ట్రాలలో కోట్లాది రూపాయలు అవినీతి దందా అలవాటు పడిపోయిన ఈ కార్పొరేట్ కాలేజీలు, స్కూల్స్ ఈ యొక్క పేరెంట్స్ని కానీ ఎవరిని కూడా పట్టించుకోవట్లేదు. ఇది నిర్విరామంగా జరుగుతున్న ఒక అవినీతి తంతు. ఈ తంతును ప్రక్షాళన చేసి గవర్నమెంట్లో కదలిక వచ్చి చట్టాలు మార్చాలి, అలాగే ఈ యొక్క ఆన్లైన్ సిస్టమ్ తీసుకురావాలి, ఇంటర్మీడియట్లో ఫీజు నియంత్రణ రావాలని మనం చర్చ చేపడుతున్నాం. మీరు ఎవరైనా ఈ డిబేట్లో లైవ్లో పాల్గొనాలనుకుంటే మా స్క్రీన్ పైన నెంబర్లకు ఫోన్ చేసి మాతో పాటు చర్చలో పాల్గొనండి. తద్వారా గవర్నమెంట్ దృష్టికి మేము ఈ దీన్ని పంపించడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఈరోజు డిబేట్లో పాల్గొంటున్న వాళ్ళని పరిచయం చేస్తాను. ఎర్రబల్లి సతీష్ రావు గారు, టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, శేర్లింగంపల్లి నియోజకవర్గం. నమస్కారం సతీష్ రావు గారు.
నమస్కారం.
అలాగే షేక్ సిద్దిక్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర కన్వీనర్. నమస్కారం అండి సిద్దిక్ గారు.
నమస్కారం సార్.
మీ ఇరువురికి తెలియజేస్తున్నాను, యాభై ఐదు రోజులుగా నిర్విరామంగా తెలుగు రాష్ట్రాల్లో ఒక దమ్మున్న ఛానల్గా ఎడ్యుకేషన్లో, ఎందుకంటే without education you cannot do anything. విద్య లేనిదే మానవుడు పరిపూర్ణమైన పరిపక్వత రాదు, తద్వారా సమాజంలో ఏమీ చేయలేని పరిస్థితి. ఎడ్యుకేషన్ ఒక మానవ వనరులో ఒక భాగం. రైట్ టు యాక్ట్ ఎడ్యుకేషన్ ఉంది. బలవంతంగా సి ఒకటో తరగతి నుంచి పద్నాలుగు సంవత్సరాలకు మనం నిర్బ నిర్బంధ విద్య చట్టాలు కూడా ఉన్నాయి, ఏమీ అమలు కావట్లేదు. ఏదేమైనా ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు చేసి ఆన్లైన్ అడ్మిషన్ సిస్టమ్, ఫీజు నియంత్రణ రావాలి, స్కూల్లో కూడా ఫీజు నియంత్రణ రావాలనేది మా యొక్క ఈరోజు స్పెషల్ డిబేట్ ఉద్దేశం. ముందుగా సతీష్ రావు గారు చెప్పండి, మీరు ఈ BRS పార్టీ ప్రతిపక్షం ఉంది తెలంగాణ రాష్ట్రంలో, నీళ్లు నిధులు నియామకాల కోసం ఉద్యమాలు చేసి రాష్ట్రాన్ని సాధించారు. కానీ రెండు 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 టర్ముల ప్రభుత్వం అయిపోయింది, మూడే టర్ములో రేవంత్ రెడ్డి సీఎం ఉన్నారు. ఏదేమైనా ఇంకా విద్యాశాఖని ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది, దీన్ని ప్రక్షాళన చేయాలి. ఇంటర్మీడియట్లో విద్యా వ్యవస్థలో ఆన్లైన్ సిస్టమ్ వస్తే ఏమేమి మార్పులు వస్తాయని, ఏమేమి సలహాలు మీరు గవర్నమెంట్కి తెలియజేయాలనుకుంటున్నారు?
ముందుగా ప్రైమ్ నైన్ టీవీ యాజమాన్యానికి, సత్యనారాయణ మీరు మీకు ప్లస్ మిత్రుడు సిద్దిక్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మంచి ప్రోగ్రాం తీసుకొని మీరు కంటిన్యూగా సుమారు యాభై ఎనిమిది రోజులు అనుకుంటా ఈ ప్రోగ్రాం కంటిన్యూ చేస్తున్నారు.
నమస్కారం అండి.
మరి ఇప్పటికీ ప్రభుత్వ పెద్దల దృష్టికి ఎందుకు పోవట్లేదు, దీని మీద వాళ్ళు అధ్యయనం ఏం చేస్తున్నారు అనేది మనకు ఇప్పటివరకైతే ఎప్పుడూ వచ్చినట్టు కనిపించట్లేదు. మొన్న ఎప్పుడో తెలంగాణ ప్రభుత్వం అయితే గత సంవత్సరం మాదిరిగానే ఈసారి కూడా ఉంటది అని న్యూస్ పేపర్లో చూడడం జరిగినది. మా మేము మా కేసీఆర్ గారు ఉద్యమము, అధ్యయనము, మా ప్రయాణం ఆ విధంగా జరిగింది. తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చినాక సమూలమైన మార్పులు తీసుకురావడం జరిగింది విద్యా వ్యవస్థలో. సమూలం అంటే సత్యనారాయణ గారు ఒకటి చెప్తా వినండి.
చెప్పండి.
యూజీ మీద ఎక్కువ టార్గెట్ చేయడం జరిగింది. మేము ఫోర్టీన్లో వచ్చినాక అండర్ గ్రాడ్యుయేషన్ యూజీ మీద అంటే డిగ్రీ మీద దోస్తు తీసుకురావడం జరిగింది. అక్కడ ఎలాంటి అవక అవకతవకలు జరగకుండా ఆన్లైన్ అడ్మిషన్స్ చేయడము అండ్ పేమెంట్ కూడా ఆన్లైన్ నుంచే ఒక నియంత్రణ, కట్టుదిట్టమైన నియంత్రణ ఎడ్యుకేషన్ మినిస్టర్ నుంచి అండర్ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి గైడెన్స్ మీద చేయడం జరిగినది. దాని తదనంతరము ఈ పల్లెలో వైద్యం, విద్య రెండు కనెక్టివిటీ ఉంది కాబట్టి ఐదు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి ఈ తెలంగాణ రాష్ట్రంలో. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఇరవై తొమ్మిది మెడికల్ కాలేజ్ తీసుకురావడం మా తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో సాధ్యమైనది. అంటే ఒక మెడికల్ కాలేజీ రావడం వల్ల ఏమవుతుంది, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ అయితే హెడ్ ఆఫ్ డిస్ట్రిక్ట్ లో హెడ్ క్వార్టర్ లో మెడికల్ కాలేజ్ ఉంటే పేషెంట్స్ కి ఆ స్టూడెంట్స్ సర్వీస్ చేయడము, ప్రొఫెసర్ సర్వీస్ చేయడము, దాంతో చాలా కనెక్టివిటీ ఉంటుంది. ఈ సమూలమైన మార్పులు తీసుకురావడం మాకు అక్కడికే టైం సరిపోయింది. తర్వాత తదనంతరం ఇంటర్ దీని మీద కూడా అధ్యయనం చేయడం జరిగినది. దురదృష్టవశాత్తు మేము రాలేదు కాబట్టి సేమ్ ఆన్లైన్ దోస్త్ పాలసీ తీసుకొద్దామనే అప్పటికే దాని మీద కసరత్తు జరుగుతున్నది. ఈ లోపల మేము రాలేదు కాబట్టి దాని మీద చేయలేకపోయినాం. అండ్ ఇప్పుడున్న ప్రభుత్వము ఒకసారి ఆ ధోరణిగా చేయాలి. ఎందుకంటే దీనికి సపరేట్ ఒక మంత్రి, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లేరు తెలంగాణ రాష్ట్రంలో. సుమారుగా పద్దెనిమిది నెలలకు వచ్చింది. అంటే almost thirty percent already ruling government five years ఉన్న మన డెమోక్రసీ రాజ్యాంగం ప్రకారం ఉన్న ఈ ప్రభుత్వానికి ముప్పై పర్సెంట్ ఆల్మోస్ట్ అయిపోతుంది. ఇప్పటి వరకు ఎడ్యుకేషన్ మినిస్టర్ లేరు. అంటే ఇంత ఇంత ఇంపార్టెంట్ సబ్జెక్ట్ మీద ఒక మంత్రి గారు లేకపోవడం దురదృష్టకరం. ఒక మంత్రి గారు కనుక ఉంటే ఈ ప్రైమ్ నైన్ లో ఈ ఇంటర్ మీద ఎందుకు వస్తుంది, దీని మీద ఏమవుతుందని ఒక అధ్యయనము, ఒక చర్చ, ఒక ఎడ్యుకేషన్ సెక్రటరీ గారితో కూర్చొని జరిగేది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వము ఒక మంత్రి గారిని ఇమ్మీడియట్ పెట్టి దీని మీద స్పెషల్ గా అధ్యయనం చేసి భవిష్యత్తు పిల్లలు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
ఓకే, మాట్లాడుతున్న మళ్ళీ.